Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. సో శ్రావణమాసం పండుగ సందడి మొదలైంది కదండి ప్రతి ఇంట్లోనే. శ్రావణం ఆ మాటలోనే ఒక వైపు ఉంటుంది కదా, ప్రతిరోజు ఒక పండుగలాగా ఉంటుంది ఈ మాసం అంతా కూడా. ఇంకా పండుగ వస్తుంది, అందులో వరలక్ష్మి వ్రతం అంటే ఇంకా మన ఆడవాళ్ళకైతే కాళ్ళు చేతులు అస్సలు ఆడవు కదా. ఇంక ఇంటిని శుభ్రం చేయాలి, అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలి, షాపింగ్ ఏమేమి చేయాలి, ఇంకా ఒక ఆలోచన అంటారా ఒక పని అంటారా, ఇంటి నిండా పనులతో మనసు నిండా ఆలోచనలతో సరిగ్గా నిద్ర కూడా పట్టదు కదా. మరి అటువంటి శుభప్రదమైన వరలక్ష్మి వ్రతం చేసుకోవాలంటే ముందు మన ఇల్లు కూడా శుభ్రంగా ఉండాలి కదా మనతో పాటు. అందు గురించి అయితే డీప్ క్లీనింగ్ మొదలు పెట్టేశానండి మా ఇంట్లో కూడా. ఫస్ట్ అయితే బాల్కనీ నుంచి అయితే ఈ క్లీనింగ్ మొదలైంది, చూసేయండి. ఇంకా వ్లాగ్ చివరి వరకు చూడండి. ఇంక ఫస్ట్ అయితే ఇంకా పైనుంచి కింద వరకు రావాలండి. ఎప్పుడు కూడా పైన సీలింగ్ నుంచి మనం శుభ్రం అయితే చేసుకోవాలన్నమాట. బూజుల కర్ర చక్కగా తీసుకుని మొత్తం కార్నర్స్ ప్రతి బిట్టు కూడా ప్రతి ఇంచు కూడా నేను ఇట్లా క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఒకటికి రెండు సార్లు అయితే క్లీనింగ్ చేసుకుంటూ ఉంటాను అనమాట నేను. ఏదైనా సరే చిన్నదా పెద్దదా అని పని గురించి ఆలోచించనండి, అది నీట్గా వచ్చిందా లేదా అని మాత్రమే నేను చూసుకుంటాను. నాకు నా ఇల్లు శుభ్రంగా ఉంది అనిపించేంత వరకు కూడా ప్రతి పని కూడా ఇష్టంగా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, నాకు బాల్కనీలో అయితే మాకు చుట్టూరు ప్లేస్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. ప్రతి ప్లేస్లో కూడా కాస్తంత బూజులు అయితే కనిపిస్తూనే ఉంటాయన్నమాట. బయట బాల్కనీ కదా, సరౌండింగ్స్లో బూజు దుమ్ము ఇవన్నీ కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో ఎలాగుంటుందో దుమ్ము బయట అంతకంటే ఎక్కువగానే ఉంటుంది కదా మనకి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంకా ఇదైతే గేట్ ఉంటుందండి మాకు బయట వచ్చేసి. ఈ గేటు ఇన్సైడ్ అవుట్ సైడ్ రెండు వైపులా కూడా దులుపుకుంటాను అనమాట. అంచులతో సహా నేను దులుపుకుంటూ ఉంటాను. ఫస్ట్ చిన్న పూజకర్ర ఉంటుందండి, దాంతో దులిపేసిన తర్వాత క్లాత్ పట్టుకున్నాను నేను. ఈ క్లాత్తో ఈ గేట్ అంతా కూడా మొత్తం పైన నుంచి కింద వరకు వాటి డోర్తో సహా క్లీన్ చేసుకొచ్చేసాను అనమాట. ముందు పైన బూజులు దులిపేశాను కదా, తర్వాత కింద ఈ ఈ గేట్ని ఇలా తుడుచుకుంటూ దులుపుకుంటూ కింద వరకు వచ్చేసాను అనమాట. తర్వాత ఇంకా మనకి డోర్స్ విండోస్ ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, స్టెప్ బై స్టెప్ అండి. ఏదైనా సరే దుమ్ము అనేది మన చెదరకుండా నా క్లీనింగ్ అనేది నాకు ఈజీగా ఉండేలా చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా పక్కనే చిన్న విండో కనిపిస్తుంది కదండి, దేవుడి రూమ్కి సంబంధించిన విండో అనమాట. దీన్ని ఒకసారి అట్లా బూజులు అవి దులుపుకొని వచ్చేసాను. పక్కనే అయితే ఇక్కడ కరెంట్ బాక్స్ కనిపిస్తుంది కదండి, దీన్ని కూడా అట్లా నెమ్మదిగా జాగ్రత్తగా ఏ వైర్లు ఇవి ముట్టుకోకుండా అట్లా పై పైన శుభ్రం అయితే చేసేసుకున్నానండి. ఈ కరెంట్ బాక్స్కి చాలా దుమ్ము అనేది పడుతూ ఉంటుంది, ఆ బూజు కూడా ఉంటుందన్నమాట. అందు గురించి ఇంకా పక్కనే ఇదైతే కిచెన్ విండో అండి. ఇది బయటకు ఒకసారి క్లీనింగ్ అవుతుంది నాకు, తర్వాత ఇంట్లో కూడా ఒకసారి క్లీనింగ్ అయితే అవుతూ ఉంటుంది అనమాట. ఈ డోర్స్ విండోస్ అనేవి నాకు డబుల్ వర్క్ అనేది ఎప్పుడు పడుతూ ఉంటుందండి. బయట నుంచి ఒకసారి క్లీనింగ్ అవుతుంటే మరి లోపలికి వెళ్ళిన తర్వాత ఒకసారి మళ్ళీ లోపల నుంచి కూడా క్లీనింగ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ చూస్తున్నాం కదా, ఒక్కొక్క కిటికీ కూడా ఇట్లాగా ప్రతి కార్నరేనండి పిన్ బై పిన్ నేను ఇట్లాగే క్లీనింగ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. నా కళ్ళకి దుమ్ము కనిపించట్లేదు అనుకుంటేనే నాకు హాయిగా ఉంటుందన్నమాట ఆలోచన.
ఇంకా తర్వాత ఇదిగో ఒకసారి దేవుడి రూమ్ కూడా మళ్ళీ ఒకసారి డోర్ ఓపెన్ చేసేసి దాన్ని కూడా క్లీనింగ్ చేసుకుంటున్నాను నేను. ఇంకా మా ఇంట్లో క్లీనింగ్స్ అయితే ఒక రోజుతో జరగని పని అండి. డే బై డే నేను చేసుకుంటూనే ఉంటానన్నమాట. మొత్తం ఇల్లు అంతా నాకు సెట్ అయ్యే టైంకి మళ్ళీ నాకు ఒక వన్ వీక్ అయితే టైం పట్టేస్తుంది అనమాట ఇల్లు ఇల్లులా ఉండడానికైతే. నాకు కూడా ఆ విధంగానే ఉంటుందండి. కాస్తంత రెస్ట్ దొరుకుతుంది, అట్లాగే పని కూడా ప్రశాంతంగా జరుగుతుంది అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇంట్లో మనకి డైలీ చోర్స్ అనేవి ఉంటాయి కదండి. మార్నింగ్ మనం వంట చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఒక పక్కన హస్బెండ్ని చూసుకోవాలి. మరి అవన్నీ కూడా టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ ఒక పక్క నుంచి ఈ విధంగా మనం అప్పుడప్పుడు పండగలు వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి ఈ పండగ పనులు కూడా చేసుకుంటూ ఉండాలన్నమాట. మల్టీ టాస్కింగ్ అయితే తప్పదు కదా ఒక్కొక్క టైం అయితేను. ఇంకా చూస్తున్నారు కదా, గేటుకి అటువైపు సైడ్ అయితే క్లీనింగ్ అయింది, మరి బయట సైడ్ కూడా క్లీనింగ్ చేయాలి కదా. ఆ గేటుకి వచ్చేసి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అండి అవన్నీ కూడా. ఆ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అన్నీ కూడా బాగా దుమ్ము పట్టేసి ఉంటాయి అనమాట. వాటిని కూడా దులుపుకొని వచ్చాను గేటుతో అయితేనే. ఇంక ఇప్పుడు వచ్చేసి మెయిన్ డోర్ అనమాట. మెయిన్ డోర్కి అయితే వర్క్ మీకు కనిపిస్తూనే ఉంటుంది కదండి. ఈ వర్క్ వల్ల దుమ్ము అనేది ప్రతి చిన్న చిన్న కార్నర్లు కూడా బాగా పట్టేస్తూ ఉంటుంది అనమాట. సో వర్క్ దగ్గర నుంచి అయితే బాగా కేర్ఫుల్గా అయితే దుమ్ము దులుపుకుని అయితే వచ్చేస్తున్నాను అనమాట. ఇంక తర్వాత వచ్చి సైడ్ బై సైడ్ డోర్స్ అనేవి ఉంటాయి కదా, మరి ఆ డోర్స్ కూడా ఒకసారి బయట అయితే క్లీనింగ్ ఈ విధంగా అయితే చేసుకొస్తున్నాను అనమాట. డోర్స్ క్లీనింగ్ చేసుకురావడం ఇలా ఒక లెక్క అయితే, ఇంకా వాటికున్న గ్రిల్స్ని కూడా క్లీన్ చేసుకోవడం ఇంకొక లెక్క అనమాట. ఇంకేదైనా సరే పనే కదా, తప్పదు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మొత్తం వరండా ముందు అనమాట క్లీనింగ్ అయితే అయిపోయింది కదా. ఇంక ఇది వచ్చి ఇంకో సైడ్ అండి. ఇంక ఇలా ఇంటికి నాలుగు వైపులా కూడా మొత్తం గోడలు కానీ, అట్లాగే పైన సీలింగ్లు కానీ, ఇవన్నీ కిటికీలు కానీ ఇవన్నీ కూడా మొత్తం దులుపుకుంటూ తుడుచుకుంటూ మొత్తం అన్నీ కూడా రావాలన్నమాట. నాకు నిజంగా ఇట్లా వరండా నాలుగు వైపులా కూడా చేసుకురావడానికి రెండు గంటల టైం అయితే పట్టింది. ఇంక ఇంటికి ఒక పక్కన ఉన్న సందులో అయితే హాల్కి సంబంధించిన కిటికీ, ఇంకా ఒక బెడ్రూమ్కి సంబంధించిన కిటికీ అయితే ఉంటుందండి. ఇంక ఈ కిటికీలకు వచ్చేసి మొత్తం అన్నీ కూడా విండోస్, అట్లాగే లోపల గ్రిల్స్ ఇవన్నీ కూడా తుడుచుకుని వచ్చేస్తున్నాను. ఇది అవుట్ సైడ్ వర్క్ అనమాట ఇదంతా కూడానే. మళ్ళీ ఇంట్లో లోపల పూజలు ఇవన్నీ రూమ్స్ దులుపుకుంటాం కదా, మళ్ళీ దాని యాజ్ యూజువల్ దాని పని దానిది మళ్ళీ లోపల నుంచి ఇంకోసారి అయితే క్లీనింగ్ చేసుకుంటూ రావాలన్నమాట. మన సాంప్రదాయాలన్నీ కూడా చాలా గొప్పవండి. వాటికంటూ ప్రత్యేక కారణాలు కానీ విలువలు కానీ ఉంటూ ఉంటాయన్నమాట. ఇప్పుడు చూడండి, వరలక్ష్మి వ్రతం కోసం మనం చేసుకున్న శుభ్రం ఉంటుంది. ఇది ఇంట్లో లక్ష్మీదేవిని ఆహ్వానం పలకడానికి కోసమే అని అనుకుంటాం, కానీ ఈ క్లీనింగ్ చేస్తే శుభ్రంగా ఇంటిని పెట్టుకునే అవకాశం అయితే మనకు వస్తుంది కదా. సో ఇది ఇదనమాట మన ట్రెడిషనల్లో ఉన్న గొప్ప అయితేను ఇప్పటికైతే అర్థమవుతుంది కదా మనకైతేను. ఇంక ఇట్లా ఇంటికి నాలుగు వైపులా మొత్తం బయట వరండా ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొచ్చేసాను కదండి. ఇంకా కింద పడిన దుమ్ము అంతటిని కూడా ఇప్పుడు ఒకసారి స్వీపింగ్ చేసుకుని వచ్చేస్తే మొత్తానికి బయట ఉన్న క్లీనింగ్ అయితే ఇట్లా పూర్తవుతుంది అనమాట. ఇంకా సందు బొందు ఇవన్నీ కూడా క్లీనింగ్ అయిపోయింది కాబట్టి ముందున్న వరండా ఇవన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసుకుని మెట్లతో సహా బయట గుమ్మం కూడా తుడుచుకుని వచ్చేసాను అనమాట.
సో మొత్తానికైతే బయట క్లీనింగ్ అయితే అయ్యింది కదండి. ఇప్పుడు ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇంట్లో స్టార్ట్ చేసే ముందు క్లీనింగ్ అయితే ఫస్ట్ బెడ్రూమ్స్ నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటా. అది కూడా మెయిన్ బెడ్రూమ్ అనమాట. పెద్ద బెడ్రూమ్ నుంచి క్లీనింగ్ అయితే మొదలు పెట్టుకుంటాను. ఇక్కడ పెద్ద బెడ్రూమ్లోకి వచ్చేసాను కదండి. సీలింగ్ నుంచి అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఫస్ట్ చెప్పాను కదండి, స్టెప్ బై స్టెప్ అనమాట. సీలింగ్ అయితే క్లీనింగ్ కంపల్సరీ. ఇంకా నెక్స్ట్ సీలింగ్ తర్వాత మనకు కనిపించేది ఫ్యానే కదండి. ఇంకా ఫ్యాన్ చుట్టూరు చూసారు ఎంత దుమ్ము అయితే కనిపిస్తుందో. దుమ్ము దులుపుతూ ఉంటే ఇంకా మనం ఎంత క్లీనింగ్ చేసుకుంటున్నా సరే ఎక్కడి నుంచి వస్తుందో ఈ దుమ్ము అయితే నిజంగా నాకు తెలియట్లేదండి. అంత దుమ్ము అనేది ఇంట్లోకి పెరిగిపోయి ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ ఫ్యాన్లకైతే బాగా దుమ్ము అయితే పట్టేస్తూ ఉంటుంది కదండి ఎప్పటికప్పుడు అయితే మనం ఎంత క్లీన్ చేసుకున్నా సరే. ఇంకా మాకు ఇది వచ్చేసి బ్లాక్ ఫ్యాన్ ఒకటి కనిపిస్తుంది కదా కలర్ అయితేనే, ఇంకా దీనికైతే బాగా కనిపిస్తుంది అనమాట దుమ్ము. అందు గురించి ఒకసారి ఇట్లా పై పైన దులిపేసి మళ్ళీ క్లాత్ పెట్టి క్లాత్ పెట్టుకు తుడుచుకుని వచ్చేస్తాం అనుకోండి, ఇంకా మంచిగా నీట్గా కనిపిస్తుంది ఫ్యాన్ అయితే. ఇంకా నెక్స్ట్ అయితే పైన ఏసీ అయితే కనిపిస్తుంది కదండి. ఇంకా ఏసీ కూడా ఒకసారి బాగా పైనుంచి క్లీన్ చేసుకుని వచ్చేసాను. ఇంకా ఒక్కసారి మీకు లైట్ కట్టిన తర్వాత బెడ్రూమ్ అయితే కనిపిస్తుంది కదండి. ఎంత చీకటిగా ఉంది కదా, మాకు ఇట్లాగే ఉంటుందన్నమాట. ఈ గది అయితే పెద్ద బెడ్రూమ్ అనమాట. ఈ ప్రాబ్లం ఉంటుంది మాకు. ఈ గదిలోకి అయితే వెలుతురు రాదు, గాలి రాదండి మాకు. ఎందుకంటే మా ఇంటి పక్కనే మా ఇంకొకరి ఇల్లు ఉంటుంది కదా, పక్క పక్కనే ఉండడం వల్ల మాకు వెలుతురు కానీ గాలి కానీ లోపలికి రావడం అనేది అస్సలు జరగదు. లైట్ వేసుకుంది మాకు ఇంట్లో పని అయితే అస్సలు అవ్వదనమాట బెడ్రూమ్లో అయితేను. అందు గురించి ప్రతి చిన్నదానికి కూడా మేము ఇంట్లో లైట్ అయితే బెడ్రూమ్లో తప్పనిసరి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ కిటికీలు ఇవన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసుకొచ్చేస్తున్నాను. బయట క్లీనింగ్ కిటికీలు అయితే అయింది కదా, ఇప్పుడు లోపల నుంచి ఒకసారి క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. చూస్తారు కదా ఇలాగనమాట. ఈ కార్నర్స్ వరకు క్లీనింగ్ చేసుకోగలం లోపల నుంచి అయితేనే మనం, బయట నుంచి అయితే బయట విండోస్ అయితే క్లీనింగ్ చేసుకోగలం కాబట్టి అలాగే ఇలాగ రెండు పనులు కూడా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా విండోస్ క్లీనింగ్ అయిన తర్వాత ఒకసారి మంచం అనమాట. మంచం అంతా కూడా వర్క్ సైడ్ ఉన్నవన్నీ కూడా మంచిగా క్లాత్ పెట్టి దులిపేసుకుంటున్నాను. ఇంక ఇంట్లో క్లాత్లు అయితే నేను మా పాపవి కానీ మా వారివి కానీ బనీళ్ళ క్లాతులు ఉంటాయి కదండి, చక్కగా మెత్తగా ఉంటాయన్నమాట. ఇవి తీసుకుని హ్యాపీగా శుభ్రం చేసేసుకోవచ్చు. మన సామాన్లు అనేవి పాడవకుండా దుమ్ము అనేది మంచిగా బాగా లాగుకుంటూ ఉంటుందన్నమాట. ఈ క్లాత్లు అయితే మన మన వాషబుల్ అనమాట. ఇవన్నీ ఎప్పటికప్పుడు వాష్ చేసుకుని మళ్ళీ రీయూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా తర్వాత అయితే డ్రెస్సింగ్ టేబుల్ అండి. ఇంక ఈ డ్రెస్సింగ్ టేబుల్కి అయితే పౌడర్లు పడుతూ ఉంటాయి, ఆయిల్ మరకలు పడుతూ ఉంటాయి కాబట్టి దాన్ని కూడా క్లాత్ ఇచ్చుకొని శుభ్రంగా తుడుచుకుని వచ్చేసాను అనమాట. తర్వాత అయితే డోర్స్ అండి. డోర్స్కి అయితే కార్నర్స్ చూసారు కదా, ఇట్లా అంచులు ఉంటాయి కాబట్టి అంచులు కూడా మంచిగా శుభ్రంగా చేసుకొచ్చేసాను అనమాట. ఈ విధంగా క్లాత్ పెట్టేసి ఇంకా మొత్తానికైతే బెడ్రూమ్ పని అయితే పెద్ద బెడ్రూమ్ పని అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఒకసారి బెడ్షీట్ తీసేసి ఇక్కడ మార్చేసాను అనమాట. మొత్తానికైతే ఎంత నీట్గా క్లీన్గా అందంగా కనిపిస్తుందో కదా ఈసారి, చాలా పీస్ఫుల్గా ఉంది కదా చూడడానికి. ఇంకా పడుకుంటే కూడా ఫ్రెష్గా ఇలా నిద్ర పట్టేస్తుంది ఎట్లా పడుకుంటే అలాగా.
ఇంకా ఇలా ఫ్రెష్ బెడ్రూమ్ చూస్తే నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ముందుగా మనసుకైతే చాలా హాయిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత పక్కనే విండోస్ కున్న కర్టెన్స్ కూడా తీసేసానండి నేను. ఇంకా మీకు అదైతే చూపించలేదు ఇలా. ఇంకా ఇంకప్పుడు మనం చిన్న బెడ్రూమ్లోకి వెళ్దామండి. ఈ బెడ్రూమ్కి అయితే నాకు నిజంగా పట్టింది ఒక పూటంతా పట్టేసింది అనమాట. ఇంకా ఫ్యాన్ దగ్గర నుంచి పెన్ వరకు కూడా నాకు క్లీనింగ్ చేయాల్సి చెప్పలేదు ఈ బెడ్రూమ్కి వచ్చేసి. ఇది వచ్చేసి మా పాప బెడ్రూమ్ అండి. ఇంకా ఈ బెడ్రూమ్లో అయితే ఇంకా నిజంగా పేపర్లు ఉంటాయి, పెన్లు ఉంటాయి, డెస్క్లు ఉంటాయి, ఒకటి కాదనమాట పనికైతే నాకు. చెప్పాను కదా ఒక పూట అయితే పట్టేసింది. ఇంక ఇలా ఒక్కొక్క బెడ్రూమ్ ఒక్కొక్క రోజు చేసుకుంటూ ప్రతి రూము కూడా నాకు డే బై డే చేసుకుంటూనే వచ్చానండి నేను క్లీనింగ్ అయితేను. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా పైనుంచి ఎట్లాగా క్లీన్ చేసుకుంటూ వచ్చాను కదా. తర్వాత వచ్చేసి అక్కడ ఫ్యాన్ అయితే చాలా డస్ట్ పట్టేసింది అనమాట ఈ రూమ్లోని. ఎందుకు అంటే మా పాప ఇక్కడ చాక్ పీస్తో రాస్తూ ఉంటుందండి ఈ రూమ్లో అయితే. పైన అక్కడ కబ్బోర్డ్స్ కనిపిస్తున్నాయి కదా, దాని మీద అప్పుడప్పుడు ఏవో ఒకటి రాసుకుంటూ ఉంటుందన్నమాట. ఈ ఫ్యాన్ వేయడంలో చాక్ పీస్ ఉన్న శుద్ధంతా కూడా దుమ్ము రూపంలో పట్టేస్తూ దుమ్ముకు పట్టేస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకా పట్టేసి ఇంకా తెల్లగా దుమ్ము నల్లగా అదొక రకంగా ఉంటుందన్నమాట. చాలా ఎక్కువగా చిరాగ్గా కనిపిస్తూ ఉంటుంది. సో ఫస్ట్ అయితే మంచిగా నీలాగా మొత్తానికైతే ఫ్యాను, సీలింగ్ ఇవన్నీ కూడా కార్నర్స్ మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను నేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాల్స్ అండి. ఇప్పుడు నాలుగు వైపులా నాలుగు వాల్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఒక్కొక్క వాల్ చొప్పున నేను క్లీనింగ్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట రూమ్కున్న వాల్స్ని. ఇంక ఇది ఒక సైడ్ అనమాట. ఫస్ట్ ఒక సైడ్ అయితే స్టార్ట్ చేశాను నేను వాల్ సైడ్. ఇది వచ్చేసి కిటికీ సైడ్ అనమాట మనకు వచ్చి. ఫస్ట్ అయితే కిటికీ అయితే దులుపుకున్నాను నేను. దులిపేసుకున్న తర్వాత ఇక్కడ టీపాయ్ ఇవన్నీ ఉంటాయి అనమాట. టీపాయ్ మీద చూసారా ఎంత ఉందో ఇదంతా కూడా. ఇవన్నీ చిన్న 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 వస్తువులేనండి, సామాన్లే. కానీ ఏంటంటే ప్రతిదీ కూడా దుమ్ము పట్టేసి ఉండడం వల్ల క్లీనింగ్ అనేది ఎక్కువ పట్టేసింది అనమాట. పెన్లు, పేపర్స్, ఏవో పిన్లు, ఇంకా ఒకటే ఉంటుంది పిల్లలకు సంబంధించినవి చెప్పగలమా మనం. ప్రతిదీ క్లీనింగ్ చేయక తప్పలేదనమాట నాకు. ఇంకా మొత్తానికి ఇదిగో టీపాయి వెనకాల బోర్డ్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొచ్చేసాను అనమాట. ఇంక ఈ ఇంటి శుభ్రం కాదు కానండి, ముందు మన మైండ్ శుభ్రం అయితే చాలా అవసరం అట. అందుకేనేమో పెద్దలైతే ఈ పండుగలు పెట్టుంటారు. ఈ డీప్ క్లీనింగ్ పేరుతోటైనా మనం మన చెత్తని ఇంట్లో వస్తువుల రూపంలో దాచేస్తూ ఉంటాం కదా, వాటిని అన్నిటినీ తీసి పారేయడం అయితే చాలా బెస్ట్ అనమాట. ముఖ్యంగా మనం వాడనివి కానీ, పేరుకుపోయి ఉన్న దాచిపెట్టిపోయి ఉన్న వస్తువులు కానీ బయటకు లాగేయడం చాలా మంచిదనమాట. దీనివల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం, శుభ్రంతో శుభ్రం అనమాట. అందు గురించి అనమాట ముందుగా మన మైండ్ క్లియర్ చేసుకోవాలన్నమాట. ఏది అవసరం ఏది అనవసరం అనేది ముఖ్యంగా మనకు రావాలి. ఇంట్లో ఏదైనా సరే వస్తువు కొనే ముందు కానీ, ఇంట్లో పెట్టుకునే ముందు కానీ ఏదైనా సరే. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికి ఒక సైడ్ వాల్ అయితే కంప్లీట్ అయింది కదా. ఇది వచ్చేసి బెడ్ సైడ్ వెనక వాల్ అనమాట.
ఇంక ఇక్కడైతే షెల్ఫ్ కనిపిస్తుంది కదా, షెల్ఫ్లో షెల్ఫ్లు అనమాట ఇవన్నీ కూడాను. సో వీటిని అన్నిటిని కూడా మొత్తానికి షెల్ఫ్ క్లీన్ చేసి ఆ షెల్ఫ్ను మళ్ళీ చిన్న షెల్ఫ్లు అన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఒకటి కాదు కదా కొనిపిస్తారు, ఒకటికి నాలుగు కదా కొనిపించుకుంటూ ఉంటారు. ఇంకా క్లాస్ ఒకటి పెరుగుతూ ఉండడం వల్ల అవసరాలు కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి ఇంకా తప్పట్లేదనమాట ఏదైనా సరే కొనిపెట్టడంలోనూ. ఇంక ఈ షెల్ఫ్ అయితే క్లీనింగ్ అయిన తర్వాత సైడ్లో ఉన్న బెడ్ను కూడా ఒకసారి మొత్తం చూసారు కదా, ఇలా క్లీనింగ్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట.
పక్క సైడ్లో
ఇంకా మొత్తం బెడ్ కానీ ఆ సైడ్ బెడ్ కొన్న మొత్తం నాలుగు వైపులా కూడా మొత్తానికి క్లీనింగ్ చేసుకుని వచ్చాను. చూసారా ఎంత దుమ్ము వచ్చిందో, ఎంత చెత్త వచ్చిందో ఒక్క రూమ్లో అయితేను. మొత్తానికైతే అన్నీ కూడా వేస్ట్ అన్నీ కూడా తీసి పారేసాను అనమాట. నాకు ఎంతవరకు అవి అనవసరం అనిపించినాయి ఆ వస్తువులన్నీ కూడా బయటకు లాగే పారేసాను నేనైతేను. ఇంకా మా పాపకు వచ్చిన తర్వాత కొన్ని కొన్ని పేపర్స్ కానీ ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఉంచి ఇందులో నీకు అవసరమైనవి ఉంచుకో, అనవసరమైనవి కూడా పడవే అని చెప్పేసి చెప్పాను అనమాట. ఇంకా మొత్తానికైతే తన టీపాయి అక్కడ ఎలాగే చిన్న షెల్ఫ్లో మొత్తం అన్నీ కూడా పెన్లు ఇవన్నీ కూడా సర్ది పెట్టేశాను అనమాట. ఇవన్నీ కూడా ఒక చోట పెట్టి ఇట్లాగా షెల్ఫ్ని అయితే ఈ విధంగా సర్దిరాను టీపాయిని అయితేను. సో ఫైనల్ ఇలా టూ బెడ్రూమ్స్ కానీ అలాగే బయట వరండా కానీ ఇవన్నీ క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఇప్పటికి ఇలా అయితే వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే నేను కిచెన్ క్లీనింగ్ కానీ లేదంటే మా హాల్ క్లీనింగ్ ఈ రెండిట్లో ఏదో ఒకటి వీడియో పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇది ఇవాళ వ్లాగ్. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. అంతవరకు బాయ్.